Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. బటర్ మిల్క్లోకి పౌడర్ని, మసాలా పౌడర్ కనుక ఈ బటర్ మిల్క్లో వేసుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఒక హాఫ్ కప్పు ధనియాలను తీసుకోవాలి. తర్వాత డ్రై జింజర్ అంటే శొంఠిని కూడా తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు మిరియాలు, 1 టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, అలాగే ఇంగువ, తర్వాత కడిగి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన కరివేపాకు, ఒక పావు కప్పు వరకు జీలకర్ర, అలాగే మనకు 2 టీ స్పూన్స్ వరకు ఆమ్చూర్ పౌడర్ని తీసుకోవాలి. ఈ ఆమ్చూర్ పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది రెడీమేడ్గా, అది తీసుకునచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడనివ్వకూడదు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మనకు స్మెల్ తెలుస్తుంది ఫ్రై అయినట్టు. ఆ స్టేజీలో ఉన్నప్పుడు దింపేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మనకు ధనియాలు చిటపటలాడతాయి. ఆ స్టేజీలో మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కరివేపాకును కూడా వేసుకుని రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు శుభ్రంగా కడిగి క్లాత్ పైన ఆరబెట్టుకుని అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఈ కరివేపాకు కూడా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు హెయిర్కి చాలా మంచిది. చూసారా, ఫ్రై అయిపోయింది. మనకు ఫ్రై అయిందో లేదో తెలియడానికి ఇలా ఒక కరివేపాకును పట్టుకుని నలిపి చూస్తే పౌడర్లా అయిపోవాలి. ఇప్పుడు ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మనం సొంటి కొమ్ముని దంచి వేసుకోవాలి. సొంటి కొమ్ము అని కిరాణా షాపుల్లో అది అమ్ముతూ ఉంటారు, డ్రై జింజర్. దీనిని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఒక టీ స్పూన్ వరకు మిరియాలను వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మనం ఇలా పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుని అప్పుడు పౌడర్ చేసుకోవాలి. ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని తర్వాత 2 టీ స్పూన్స్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ ఒకవేళ లేదంటే మనం మజ్జిగ కలిపేటప్పుడు నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ ఇంగువ వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కల్లుప్పును వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలి, పలుకేమీ ఉండకూడదు. ఒకవేళ పలుకుగా అనిపిస్తే కనుక జల్లెడలో వేసుకుని జల్లించుకున్నా పర్వాలేదు.
ఇప్పుడు ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన ఈ పౌడర్ని ఒక జార్లోకి తీసేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు 2 మంత్స్ వరకు బయట పెట్టుకున్నా కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్తో బటర్ మిల్క్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా ఒక కుండ తీసుకుని, కుండ అయినా పర్వాలేదు, నార్మల్ గిన్నె అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు గట్టిగా కమ్మగా ఉన్న పెరుగును వేసుకోవాలి. పెరుగు కమ్మగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనిని స్మూత్గా గిలక్కొట్టుకోవాలి. ఇలా కవ్వంతో ఇలా స్మూత్గా క్రీమీ టెక్స్చర్ వచ్చినప్పుడు మనం 1 స్పూను ఈ పౌడర్ని ప్రిపేర్ వేసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి 1 స్పూన్ పౌడర్ అయితే సరిపోతుంది. మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని అప్పుడు టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు పెరుగుకి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. అప్పుడే మనకు బటర్ మిల్క్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పెరుగు మనకు గడ్డల్లా ఉండకుండా స్మూత్గా క్రీమీ టెక్స్చర్లో ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకుని మనం ఇందాక పౌడర్కి సరిపడినట్టే వేసాం సాల్ట్. ఇప్పుడు 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బటర్ మిల్క్ రెడీ అయిపోయింది. ఈ బటర్ మిల్క్ ఇలా కుండలో చేసుకోవడం వల్ల చల్లగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. ఒకవేళ గిన్నెలో చేసుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగినా చల్లగా ఉంటుంది, నార్మల్గా అయినా కూడా తాగవచ్చు. ఇలా చేసుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బటర్ మిల్క్ రెడీ అయిపోయింది. ఈ బటర్ మిల్క్ ఈ వేసవిలో హెల్త్కి చాలా మంచిది. మనం ఇలా పౌడర్ ముందు చేసుకుని పెట్టుకోవడం వల్ల ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని తాగవచ్చు. ఈ పౌడర్లో వేసుకున్న పదార్థాలన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇష్టమైతే కనుక చాప్ చేసుకుని కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకుని తాగవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.